హలో అండి అందరికీ. ఈరోజైతే చద్దన్నంతో ఒక రెసిపీ అయితే తయారు చేయబోతున్నా. అది ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని తిరుమాది గింజలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి కూడా ఒకటి వేసుకున్నా. దీనిలోకి పచ్చిమిర్చి, ఆనియన్స్, ఒక ఆలు ఇవి కూడా ముందుగా కట్ చేసి పెట్టుకున్నా, అవి కూడా ఇందులో వేసేసాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడన్నా మనకి చద్దన్నం మిగిలినప్పుడు ఏదో ఒక పులిహోర ఇంకా ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, డిఫరెంట్గా ఒకసారి ఇది ట్రై చేయండి. సో ఇవన్నీ వేసిన తర్వాత కూడా కొంచెం పసుపు వేసాను. ఇంకా మొత్తం ఒకసారి కలిపేసి అలా మగ్గు మగ్గిన తర్వాతనే మనం రైస్ యాడ్ చేయాలండి. కొంచెం ఆలు ముక్కలు కూడా కొంచెం ఉడకాలి కదా. సో దీనిలోకి నేను వేయబోయే కారం కొంచెం నార్మల్గా మనం కర్రీస్లో వేసుకునే కారం కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో దీనిలోకి ఇలా మగ్గిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఇందులో యాడ్ చేశాను. సో ఈ కారం ఏంటంటే కొంతమంది పప్పుల పౌడర్ అంటారు, మేమైతే కొబ్బరి కారం అంటాము. దీనిలో జీలకర్ర, కరివేపాకు, ఇంకా కొబ్బరి, అన్ని ఇంగ్రీడియంట్స్, పుట్నాల పౌడర్, పప్పు, ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ ఇందులో ఉంటాయి. ఇది మనకి తడి తగలకుండా ఉంటే స్టోర్ కూడా ఉంటుంది. సో ఇది చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కారం కూడా ఇందులో యాడ్ అయ్యే ఉంటుంది. ఈ కారం మనం రైస్లో విడిగా కూడా తినొచ్చు, ఏదన్నా చట్నీస్ కింద కూడా ఇది తినొచ్చు అనమాట. సో ఈ ముక్కలన్నీ మగ్గిన తర్వాత మనకి అన్నం ఉంది కదా, ముందుగా ఉడక చద్దన్నం అయితే దాన్ని కూడా ఇందులో వేసేసాను. తర్వాత ఒక టూ త్రీ స్పూన్స్, ఇది మనకి స్పైసీ అంత ఉండదు కాబట్టి ఈ కారాన్ని ఇందులో వేసేసి మొత్తం కలిపేసాను. చాలా క్విక్గా అయిపోయింది. మనం ఇంకా చద్దన్నం పడేయకుండా ఉండటానికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా దీన్ని చేసుకోవచ్చు. అంత బాగుంది టేస్ట్ అయితే. ఇది వేడి పైన తినండి, ఇంకా ఇంకా బాగుంటుందన్నమాట. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. అల్టిమేట్ ఉంది టేస్ట్ అయితే, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగుంది. సో దీనిలో దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఇంకా ఆనియన్స్, లెమన్ మీకు ఇష్టమైతే వాటి కాంబినేషన్లో తినండి, లేదా ఉట్టిదైనా కూడా చాలా చాలా బాగుంది. చూసారు కదా ఎంత క్విక్గా రెడీ అయిపోయింది. ఆల్రెడీ అన్నం చద్దన్నం ఉంది కాబట్టి ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కట్ చేసి పెట్టుకున్నామంటే మనం ఇంకా తాలింపులాగా వేసుకొని ఈ కారంతో ఈ పుట్నాల పౌడరు ఇవన్నీ కలిపి ఉన్న పౌడర్ని యాడ్ చేసుకున్నామంటే రెసిపీ అయితే చాలా చాలా క్విక్గా అయిపోయింది. చాలా టేస్టీగా కూడా ఉంది. సింపుల్గా క్విక్గా అయిపోయింది, టేస్టీ రెసిపీ అని చెప్పొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఎప్పుడైనా చద్దన్నం మీకు మిగిలితే కనుక ఇలా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఎలా ఉందో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వంటలు మీకు నేను పెట్టగానే నోటిఫికేషన్ రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.